సీట్లకు పడిపోయిన పవన్ కళ్యాణ్ రాజకీయమని రెడ్డి రామకృష్ణారెడ్డి రాష్ట్రంలో ప్రతిపక్షాలు పొత్తు ధర్మం ఇదేనా టీడీపీ నేతలని ఇతర పార్టీలోకి పంపించి టికెట్లు ఇవ్వడమంటే రెండున్నరేళ్లు సీఎం పదవి కావాలన్న అజెండాతో మొదలైన టీడీపీ జనసేన పొత్తు చివరికి ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు తీసుకునే పరిస్థితికి పడిపోయిందన్నారు వీటిలో పది నుంచి పన్నెండు సీట్లలో టీడీపీ నుంచి జనసేనలో చేరిన నేతలే పోటీ చేస్తున్నారు ఈ పొత్తులో పవన్ కళ్యాణ్ తమ వాళ్లకు పది సీట్లు మాత్రమే తెచ్చుకోగలిగారు ఇది ఎలాంటి ప్రజలు అర్థం చేసుకోవాలని సూచించారు ముందు ఒకరోజు జనసేనలో ఉన్నట్టున్నాడు కూడా ఆ తర్వాత ఎప్పుడైతే బీజేపీకి తిరుపతి టికెట్ అంటే తనని తీసుకెళ్లి బీజేపీ కనుగోసి టికెట్ ఫైనలైజ్ చేసినట్టు నాకు గుర్తు అంటే దానికి కూడా బీజేపీ కూడా ఈ వార్త పడింది ఆల్రెడీ ఇప్పుడు అనపరిస్థితి తాజాగా టీడీపీ క్యాండిడేట్ను బీజేపీ వేసి బీజేపీ తీస్తారని అంటున్నారు అంటే ఒక పార్టీ తరఫున నాయకులుగా ఉన్నవాళ్ళు ఆ పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి డిఫెక్ట్ అయ్యి టికెట్ తీసుకోవడం ఒక ఎత్తు అయితే కూటమిలో ఉంటామని చెప్పి మిత్రులుగా ఉన్నామని చెప్పి పార్టీకి పేరుకు టికెట్ ఇచ్చినట్టు మన వాళ్ళనే తీసుకెళ్లి దాంట్లో కండువ వేస్తే ఇక దానికి ఏం పవిత్రత ఏం శాంకిటేటివ్ ఉన్నట్టు అది వాళ్ళు ఎందుకు భరిస్తున్నారో అర్థం కావట్ల మరి చంద్రబాబు ఆకర్షణ శక్తితో ఆ మెస్మరిజం ఏముందో తెలియట్లాగని ఆ పార్టీ జనసేన అనే పార్టీ ఒక్కసారి అందరూ మర్చిపోవాలని చంద్రబాబు గారు కోరుకుంటున్నా అందరూ గుర్తు చేసుకోవడం అవసరం పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి పదవి కనీసం రెండేళ్ళు ఇవ్వాలని ఆయన పిలుచుకునే ముద్దుగా జన సైనికులు వీర మహిళలు వాళ్ళందరి కోరిక అయితే అలాగే కాపు నాయకులందరి కోరికైతే కోరిక అయితే ఆ రెండు రెండున్నరేళ్ళు అది పోయి ఆఖరుకు అందుకు అవసరమైన నలభై యాభై సీట్లు అంటే అవి పక్కకు పోయి ఆఖరికి అవి ఇరవై నాలుగు సీట్లని ఆ ఇరవై నాలుగు సీట్లు కాస్త మళ్ళీ ఆఖరి ఇరవై నాలుగు అనౌన్స్ చేశారు దాని ఇంటర్ప్రిటేషన్ కూడా ఇచ్చిన తర్వాత ఎగ్జాక్ట్ బీజేపీ మళ్ళీ వచ్చి ఫైనల్ కూటమి షేప్ తీసుకునే టైంకి అది ఇరవై ఒకటికి పడి ఇరవై ఒకటిలో కనీసం పది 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 పన్నెండు మంది పైగా సగం మంది పైగా అసలు ఆ పార్టీలో ఇన్నాళ్ళు వాళ్ళు లేదు ఒక ముగ్గురు నలుగురు నలుగురు ఐదుగురు ఆఖరి నిమిషంలో టీడీపీ నుంచి యువతలకు తెచ్చిపెట్టిన వాళ్ళు అంటే ఎఫెక్టివ్గా జనసేనకు చంద్రబాబు నాయుడు ఇచ్చింది పది సీట్లు